శరణ్య దర్శన్ అని మున్కని కార్లో కారులో వెళ్తూ ఉంటారు అప్పుడు శరణ్య ఏమండి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే దర్శన్ శరణ్యకు సైగ చేస్తూ ఉంటాడు ఏంటండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ శరణ్యకు కను సైకు చేస్తూ ఉంటాడు శరణ్య అలా పక్కకు చూడగానే సమీర కనిపిస్తుంది సమీరను చూసి శరణ్య ఏ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది కారు దిగవే అని సమీర అంటుంది ఎందుకు దిగుతాను భర్త పక్కనే కూర్చుంటాను అని చెప్పి శరణ్ణి చెప్తూ ఉంటుంది దర్శన్ పక్కన స్థానం దర్శన్తో పాటు కూర్చుంటాను కారు దిగవే అని సమీర చెప్తూ ఉంటుంది ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి ఏంటండి అది అలా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరు అని శరణ్య దర్శన్ ని అడుగుతూ ఉంటుంది మనసులో ఉన్న మాటలే తను చెప్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఏంటండి అలా మాట్లాడుతున్నారు ప్రాణం పోయే వరకు మీతోనే ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది కారు దిగు ఎక్కడికి పోతావో నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అని దర్శన్ చెప్తూ ఉంటాడు చెప్పాను కదా ప్రాణం పోయే వరకు మీతోనే ఉంటాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి